Please do subscribe to Today Telangana News.
నేను ఇప్పుడు నా మీద మీరు మాట్లాడిన టాపిక్ మీద నేను ఒక ప్రమాణం కూడా చేయబోతున్నా మరొక నిమిషంలో. దానికి రాకముందు నేను ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. మీరేదో బ్లాక్ టొయోటో వెల్ఫైర్ అనే ఒక కారు ఉంటది, సరే దాని ఖర్చు ఖరీదు కోటిన్నర అందరు తెలిసిన విషయం, గూగుల్ కొడితే తెలిసిపోతుంది. అది మంత్రి ప్రభాకర్ గారు ఎవరో ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి మీరు సూటిగా మాట్లాడుతున్నారు కదా. అరే బుద్ధుందా మీకు? కారు ఉంటే కారు ఏమైనా జేబులో పెట్టుకుంటారా? ఏడున్నది కారు? చూపి కారు ఎక్కడ ఉన్నదో. ఒకసారి కారు ఎక్కి ఎక్కడికో మేడారం పోతే కారు అనేది అయిపోతుందా? కొంచెం కూడా తెలివి తక్కువ లేదు, కామన్ సెన్స్ లేదు. అందుకే ఇంతకుముందు ఒకసారి నేను టెన్ టీవీలో ఒక డిబేట్ లో మాట్లాడుతుంటే కూడా ఇదే మాట అన్న. ఆమె ఏదో పెద్ద కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నట్టు, ఏదో పెద్ద తనకే వచ్చినట్టు ఏదో లొడలొడ వాగబోతుంటే కామన్ సెన్స్ కూడా లేదని కూడా నేను చెప్పిన. ఇప్పుడు ఇలా నిరూపమైంది. కారు ఎక్కడుందో చెప్పమ్మా, మీకు నల్ల కారు అని తెలుసు కదా, దాని నెంబర్ ప్లేట్ ఏది, ఎక్కడ పార్క్ అయి ఉన్నది? ఒక మంత్రిని పట్టుకొని మీరు అట్లా మాట్లాడచ్చా? రెండోది, ఏ ఆధారాలు ఉన్నాయి? ఇంతకుముందు మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే అయిన ఆరెపల్లి మోహన్ గారు మాట్లాడుతూ ఆధారాలు ఏవి? ఫ్లైయాష్ అన్నారు, ఎన్ఎస్యు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఒక్కటి కూడా ఒక్కటి కూడా ఆధారం ఉంటే మీరు మీరు మాట్లాడాలి కదా. మధ్యలో నా పేరు కూడా తీశారు కదా మీరు. నేనేదో పది కోట్లు పార్టీ ఖర్చు పెడితే అదేదో నాకేదో అన్యాయం జరిగినట్టు, లేదా ప్రభాకర్ అని చెప్తే ఖర్చు పెట్టినట్టు మీరు మాట్లాడేది కదా. దాని గురించి నేను ఒక ప్రమాణం చేస్తున్నా. మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు అసలు మిమ్మల్ని కాదు మాట్లాడాల్సి, మీ గురించి కాదు మాట్లాడాల్సింది, మీతో మాట్లాడించిన వాళ్ళ గురించి ఒక నిమిషాన్ని మాట్లాడదలుచుకున్నా. బండి సంజయ్ గారు, మీకు దమ్ముంటే సూటిగా నేను రెండు సవాళ్ళు చేస్తున్నా. కరీంనగర్ ఎక్కడికి వస్తారు మీరు? కమాన్ చౌరస్తాకు వస్తారా, లేకపోతే మన ఇందిరా చౌక్ వస్తారా, లేకపోతే మన డ్యామ్ గట్టగాడికి వస్తారా, కేబుల్ బ్రిడ్జ్ కాడికి వస్తారా, ఎక్కడికి వస్తారు? లేక మీ ఇష్టమైన మీ ఇష్టదైవమైన మీ భాగ్యలక్ష్మి టెంపుల్ కాడికి వస్తారా? కరీంనగర్ కి పొన్నం ప్రభాకర్ గారు చేసిన అభివృద్ధి ఏంటిది, మీరు అభివృద్ధి ఏంటిది? మీరు వస్తారా, మీ దూతను పంపుతారా? ప్రభాకర్ గారి తరఫున మేము ఒక్కరు కూడా రానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ. ఆ చర్చకు మీరు రెడీయా? అరే ఇది కదా మనం మాట్లాడుకోవాల్సింది. లేదా ఇంకొకటి నేను చెప్తున్నా, మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అవినీతికి పాల్పడలేదా? పుస్తకం ఆడమ్ముకొని మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో మీరు నిల్చున్నారు, మీరేగా చెప్పిర్రు. మరి ఇలా పదిల కొద్ది కార్లు ఎక్కడి? మీ కొడుకు విలాసవంతంగా తిరుగుతుండంటే బైక్లలో పది లక్షల బైక్లలో తిరుగుతుండంటే ఆ పైసలు ఎక్కడి? మరి బీజేపీ పార్టీ ఏమైనా శాలరీ ఇస్తుందా? మా పిసిసి ప్రెసిడెంట్.